उत्साह so, <laughs> <laughs>

జ్యోతిష్ భారత్ అండ్ గౌరవ ముఖ్య అతిథి వారితో జిల్లా కలెక్టర్ గారు మరియు గౌరవ ఎస్పీ గారు ఈనాటి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు జిల్లా పోలీసు శాఖ ఏర్పాటు చేసినటువంటి పరేడ్ తనిఖీ కోసం మరి వాహనంలో క్రమశిక్షణతో కూడినటువంటి మన చిత్తూరు జిల్లా పోలీసు శాఖ వారు ఏర్పాటు చేసినటువంటి కరెక్ట్ని సందర్శించే నిమిత్తం మన గౌరవ మన రాష్ట్రంలో इस कार्यक्रम के आयोजन के निमित्त उपस्थित हमारे गौरव मंत्री महोदय और राजस्थान के आरोग्य अंतर प्रदेश का कंटिंजेंट और फोर्सेस ऑफ चित्तौड़ डिस्ट्रिक्ट तभी श्रीमती पीएस तेजा को मानव और से शी इज रीडिंग दिस कंटिंजेंट अ सेकंड कंटिंजेंट इज आल्सो बिलोंग्स टू द फोर्सेस मिस्टर पादर का श्री असिस्टेंट रीजनल ऑफिस आर्म फोर्सेस कंटेंड बाय लॉन्डरर्स कंडीशन ऑफ़ सितुडीस्टिक वही वूमेन पोलिस ऑफ़ लॉन्डरर्स मसाला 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 बदलो पास हो गए कमली इ डेज़ भी नहीं ओवर ओवर साबित एक्सपेक्टर पुलिस जाने क्यों नहीं जाने क्यों नहीं आपका और सिवा प्रकाश बोथ ऑफ़ देम आर वेडिंग इस थाने ये भारत के नेशनल क्रिकेट कोर ज्योति साइड साइड की जोशी शर्मा तेल कुमार ता रेडी फाइनल 8 प्ले तो भारत सलावसर गाइस डॉट यहां पे हार का अंदर हंसी होता है லபதா காமிச்சதலா தேச்சே எல்லாரும் கூட லீக் பண்ணி உட்கார்ந்துட்டுனா அனுமன் கை போட் தயரத்து ராட்சேஸ்வர சரோவ் சரோவ் புளே வள்ளலாவா எட்டை வெனக்கற வெனக்கற வெங்கடேஸ்வரனா புவேனா Não, um, não

పనిచులు ప్రజా సమస్య होले प्रेझेंटर एंड होम गार्ड्स एनसीएस नेशनल कैडेट कोर भारत गौरव गौरव वीआईपी गाड़ी पे एंड द माइंड मिस्टर श्री कृष्ण गिविंग ब्यूटीफुल सैल्यूट और ब्लाउड चीफ गेस्ट टास्क कंटेजेंट ओयचा

యాదవ్ వారి సందేశాన్ని నమస్కారం స్వాతంత్ర దినోత్సవంలో పాల్గొనేందుకు ఎంతో ఉత్సాహంతో చేసిన స్వాతంత్ర సమరయోధులకు ప్రజాప్రతినిధులకు జిల్లా కలెక్టర్ గారికి జిల్లా ఎస్పీ గారికి మరియు నగర ప్రముఖులకు ప్రజలకు అధికారులకు మీడియా ప్రతినిధులకు నా హృదయపూర్వక స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు విద్యార్థిని విద్యార్థులకు నా శుభాకాంక్ష దేశ స్వాతంత్రం కోసం బ్రిటిష్ పార్లమెంట్ వ్యతిరేకంగా ఎన్నో ఉద్యమాలను నిర్వహించి తమ ప్రాణాలను సైతం దృఢప్రాయంగా అర్పించి మనకు స్వేచ్ఛ స్వాతంత్ర్యం సాధించిన త్యాగమూర్తులకు ఈ సందర్భంగా మాంజలి ఘటిస్తున్నాను మన దేశ స్వాతంత్రం కోసం పూజ్య బాపూజీ నాయకత్వంలో ఎందరో చేసిన త్యాగాలు మనందరికీ స్ఫూర్తిదాయకం కావాలి మన స్వాతంత్ర సిద్ధికి స్వతంత్ర భారతదేశంగా ప్రజాస్వామ్య లౌకిక గణతంత్ర దేశంగా ఆవిర్భవించడానికి కృషి చేసిన ఎందరో త్యాగిన వారందరికీ నా పుష్పాంజలి స్వాతంత్రం సిద్ధించి డెబ్బై తొమ్మిదవ ఒకరి అడుగు పెడుతున్న సందర్భంగా ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోదీ గారు మరియు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు అర్ఘ విరంగా పేరిన ఆగస్టు రెండు నుండి పదైదు వరకు ఘనంగా నిర్వహించుకుంటూ అసే హిమాచలం స్వాతంత్ర సమరయోధులకు స్మరిస్తూ ఉత్సవాలు జరుపుకుంటున్నామని అదే కావాలని ప్రతి ఒక్కరూ ఈ వేడుకల్లో పాల్గొనాల్సినట్టుగా పిలుపునిస్తున్నాం అదే దృష్టితో నేను రాష్ట్ర వ్యాప్తంగా కులం మతం పార్టీల ఖచ్చితంగా ప్రజల సంక్షేమమే ధ్యేయంగా అడుగు ప్రతి కుటుంబానికి టూ పర్సెంట్ సంక్షేమ పథకాలతో పాటు మరెన్నో అభివృద్ధి పదాలను అందిస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి వైయులు నవ్యాంధ్ర రంగసారికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో రాజధాని అమరావతి సహా యావత్ ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి కొంత నిశ్చయంతో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో జిల్లా వేడుకలను అన్నదాత భూములలో తిరునమూర్లు జిల్లాకు కృష్ణా జలాలు తీసుకుని వచ్చి సాగు సాంక్రీ అవసరాలు తీర్చడంతో సహా ప్రజా సంక్షేమమే లక్ష్యంగా వారి ముగిడికే మెరుగైన పాలన చేసి సమగ్రాభివృద్ధిలో ప్రజలను భాగస్వామ్యం చేయాలనే గొప్ప ఆశయాన్ని ఈ స్వాతంత్ర దిన వేదిక సందర్భంగా ప్రకటిస్తున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల హామీలలో భాగంగా ప్రకటించిన స్త్రీ శక్తి పథకం ద్వారా రాష్ట్రంలోని మహిళా ఉచిత బస్సు సౌకర్యం కార్యక్రమం ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభించుకుంటున్నాం ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని సుమారు రెండు కోట్ల అరవై లక్షల మంది మహిళలు ఆడపిల్లలు ట్రాన్స్ జెండర్లకు పల్లె వెలుగు అల్ట్రాపల్లె వెలుగు సిటీ ఆర్గరీ మెట్రో ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ వంటి ఐదు రకాల ఏపీఎస్ ఆర్టీసీ బస్సు సర్వీసుల ద్వారా ఉచితంగా ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నాం పాలనలో బాధ్యత జవాబిదారు పెంచడంలో భాగంగా ప్రజా సమస్యల పరిష్కారం నిమిత్తం ప్రతి సోమవారం జిల్లా డివిజన్ మండల కేంద్రాలలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహణకు శ్రీకారం చుట్టారు జిల్లాలో ఇప్పటి వరకు యాభై నాలుగు వందల అరవై అర్థులను సంతృప్తికరీ పరిష్కరించారు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్ర విజన్ రెండు ఏడు దిశగా కృషి చేస్తున్నారు ఇందుకు సహాయ సహకారాలు అందించి మన చిత్తూరు జిల్లా అభివృద్ధిలో భాగస్వాములవారు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా దీపం రెండు పథకం కింద ప్రతి ఆర్థిక సంవత్సరానికి మూడు ఉచిత ఎల్పీజీ సిలిండర్లు బీపీఎల్ రైస్ కార్డు కలిగిన కలిగి ఆధార అనుసంధానం చేసుకున్న ఎల్పీజీ వినియోగదారులకు అందించే కార్యక్రమం చేపట్టి విజయవంతంగా అమలు చేస్తున్నాయి ఈ ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుండి జూలై వరకు మూడు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల తొంభై ఐదు మంది ఎల్పీజీ వినియోగదారుల ఖాతాలకు ఇరవై ఎనిమిది కోట్ల యాభై ఆరు లక్షలు జమ చేశారు జిల్లాలోని పదమూడు వందల డెబ్బై ఐదు చౌకరణ కారణాల ద్వారా ఐదు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల ఇరవై కార్డు కలిగిన కుటుంబాలకు తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఆరు మెట్రిక్ టన్నుల నాణ్యమైన పోలిక్ యాసిడ్ విటమిన్ పోషకాలు కలిగిన ఫోర్ రైస్ అరవై సంవత్సరాలు పైబడిన వయోవృద్ధులకు మరియు విదాంగులకు రేషన్ సర్దులు ప్రతి నెల ఇరవై ఆరు నుండి ముప్పై తేదీ లోపు కార్డు దానిని ఇంటి వద్దకే పంపిణీ చేస్తున్నాం నియోజకవర్గమైన కుప్పం ను ఆదర్శ నియోజకవర్గం అంతా ఇలా చిత్రంలో భాగంగా స్వర్ణ కుప్పం విజన్ ట్వంటీ ట్వంటీ నైన్ డాక్యుమెంట్ ఆవిష్కరించారు కడా ఆధ్వర్యంలో ఏబిఐఎస్ ప్రోటీన్ మదర్ డైరీ వంటి రెండు పరిశ్రమల నిర్మాణం పురోగతిలో ఉన్నాయి మరో మూడు పరిశ్రమలతో ఒప్పందాలు కుదుర్చుకున్నాం ఇంకా పద్నాలుగు పరిశ్రమల స్థాపన దశలో ఉన్నాయి ఈ పరిశ్రమల స్థాపన ద్వారా ఆరు వేల పద్దెనిమిది కోట్ల పెట్టుబడులు రావడంతో పాటు దాదాపు అరవై రెండు వేల ఉద్యోగ అవకాశాలు కల్పించనున్నాం వ్యక్తిగత మరుగుదొడ్ల నిర్మాణంలో భాగంగా ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేసి ఇప్పటి వరకు ఏడు వందల డెబ్బై ఐదు మలుగుదొల నిర్మాణం పూర్తి చేశారు ఒక కుటుంబం ఒక మహిళా వ్యాపారి కార్యక్రమం కింద నాలుగు వందల యాభై మంది మహిళలు ఎంపిక కాగా అందులో రెండు వందల మంది వ్యాపారాలు ప్రారంభించారు యాభై ఒక్క కిలోమీటర్ల మేర బిల్లీ రోడ్డు పనులు పూర్తి చేశారు అన్నా క్యాంటీన్ల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలకు నాణ్యమైన రుచికరమైన భోజనం అందిస్తున్నారు ఇందులో భాగంగా జిల్లాలో చిత్తూరు పలమనేరు కుంగనూరు నగరి కుప్పం పట్నాల్లో ఒక్కొక్క అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి పేదల కడుపు నింపుతున్నాం ప్రభుత్వ ప్రజల భాగస్వామ్యంతో ప్రభాసలు మరియు సంపన్న కుటుంబాలను స్వచ్ఛందంగా ప్రోత్సహించి పీపూర్ విధానంలో రాష్టంలో అత్యంత వెనుకబడిన ఇరవై శాతం కుటుంబాలకు సహాయం చేసే కార్యక్రమానికి రాష్ట ముఖ్యమంత్రి శ్రీకాకుళం చుట్టారు ఇందులో భాగంగా జిల్లాలో సర్వే ద్వారా నలబై రెండు పేల ఐదు వందల యాబై రెండు మంది నిరుపేదలను మూడు పేల ఆరు వందల మంది మార్గదర్శకులతో ప్రత్యేక ప్రత్యక్షంగా దత్తత తీసుకుని వారికి ఆర్థిక ఉద్యోగ అవకాశాలు కల్పించి స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ ను సాకారం చేసుకోవడానికి కృషి చేస్తున్నాం దేశానికి పట్టుకోమలేని గ్రామాల అభివృద్ధికి పల్లె పండుగ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది జిల్లాలో పల్లె పండుగ ద్వారా ఇప్పటి వరకు ఎనభై తొమ్మిది కోట్లతో రూపాయలకు పనులు ప్రారంభించి పద్నాలుగు వందల యాభై నాలుగు రోడ్లు పూర్తి కాగా పంతొమ్మిది కోట్ల రూపాయలను ప్రారంభించిన ముప్పై మూడు బీటీ రోడ్ల పనులు పురోగతిలో ఉన్నాయి మూడు కోట్ల ఇరవై లక్షలతో ప్రారంభించిన పదిహేడు ప్రణాళిక రోడ్లు పనులు పూర్తి కాగా మరో పదిహేడు పనులు పురోగతిలో ఉన్నాయి స్వామిత్ర సర్వేలో డ్రోన్ టెక్నాలజీ ద్వారా జిల్లాలోని ఏడు వందల ఇరవై ఒక్క గ్రామాల్లో డ్రోన్ సర్వే పూర్తి చేశారు అరవై గ్రామాలలో గ్రౌండ్ ప్రూపీ పనులు పూర్తి చేశారు లబ్ధిదారులకు పక్కా గృహ మంజూరుకు రాష్ట ప్రభుత్వం గృహ నిర్మాణ పౌర్తిస్తున్నారు లబ్దిదారులకు ఇంటి నిర్మాణం మొదలు మరియు మెట్రో ద్వారా ఒక్కొక్క ఇంటికి పది వేల నుండి ఒక్క లక్షల వరకు గృహాలు అందిస్తున్నాం జిల్లాలో డెబ్బై రెండు వేల ఏడు వందల అరవై మూడు గృహాలు ఒక్కో ఇంటికి ఒక లక్ష ఇరవై వేల రూపాయల విలువతో పదమూడు వందల యాభై కోట్లతో ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ బిఎల్సీ పరిధి కింద గృహాల నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది జిల్లాలో ఒక వెయ్యి ముప్పై కోట్లు ఖర్చు చేసి ఇప్పటి వరకు రాష్ట్రంలోనే అత్యధికంగా యాభై రెండు వేల ఏడు వందల ముప్పై ఐదు నిర్మాణం చేశారు ముప్పై నాలుగు లక్షల సిమెంట్ బస్తాలు ఆరు వందల అరవై మూడు టన్నుల స్టీలు మరియు ఐదు లక్షల తొంభై మూడు వేల నాలుగు వందల యాభై ఐదు టన్నుల ఇసుక లబ్దారులకు పంపిణీ చేశారు ఎన్టీఆర్ భరోసా సేవ పథకం కింద దారిత్రేఖకు దిగువల కుటుంబాలలో ఈ అర్హులకు వృద్ధాప్య విత వికలాంగత అభయం కల్లుగీత కార్మికులు ఒంటరి మహిళలు శిజరాలకు మత్స్యకారులు హెచ్ఐవీ కార్యకర్తలు తప్పు కళాకారులు చర్మకారులు దీర్ఘకాలిక మూత్రపిండ కార్యకర్తలు మరియు సైనిక వెల్ఫేర్ పెన్షన్ జిల్లాలో ఈ ఆర్థిక సంవత్సరం ఇప్పటి వరకు రెండు లక్షల అరవై తొమ్మిది వేల ఐదు వందల ఐదు మందికి ఐదు వందల యాభై ఆరు కోట్ల రూపాయల పెన్షన్ కింద అందించారు బ్యాంక్ లింకేజ్ ద్వారా ఈ ఆర్థిక సంవత్సరం సంఘాలకు తొంభై రెండు కోట్ల రూపాయలు శ్రీనిధి కింద పదకొండు స్వయం సహాయక సంఘ సభ్యులకు తొంభై ఒక కోట్ల రుణ సౌకర్యం మంజూరు చేశారు ఎస్సీ ఎస్టీ శ్రీఎస్ కోసం ఉన్నతి పద్ధతి కింద ఈ ఆర్థిక సంవత్సరం రెండు వందల నలభై ఐదు మందికి ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు లక్షల కోట్ మంజూరు చేశారు ప్రజారోగ్యానికి పెద్దపీడ వేస్తూ సామాన్యులకు మెరుగైన వైద్యం అందించేందుకు చర్యలు చేపడుతున్నాం ప్రైవేట్ ఆసుపత్రులకు దీనిగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్య సేవలు అందించేందుకు అవసరమైన మౌలిక సదుపాయాలు వసతులు విశాలమైన స్థలం ఇతరత్ర సౌకర్యాలు అందుబాటులోకి వచ్చాం రోగుల వైద్య రికార్డులు ఆసుపత్రులకు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు అనుసంధానం చేసే తొలి డిజిటల్ నర్వ్ సెంటర్ ను కుప్పంలో పైలట్ ప్రాజెక్టుగా జులై మూడున గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి చే గేట్స్ ఫౌండేషన్ సహకారంతో కుప్పంలో ప్రారంభించుకున్న ఈ సెంటర్ ద్వారా కుప్పంలోని పదమూడు వైద్య ఆరోగ్య కేంద్రాలు అనుసంధానం చేశారు ఈ కార్యక్రమం మొదటి దశలో కుప్పం దశలో చిత్తూరు జిల్లాలో మూడవ దశలో రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తారు ప్రజల భాగస్వామ్యంతో వారి రక్షణను బలోపేతం చేయడానికి స్మార్ట్ ప్రోత్సహించారు దీనికి అనుగుణంగా జిల్లా ఎంతగా పదహారు వేల ఐదు వందల స్పాట్ లా నేరాలను అరికట్టడానికి జిల్లా వ్యాప్తంగా మూడు వేల సీసీ కెమెరాలు అమర్చారు రోడ్డు ప్రమాదాల నిర్వహణకు ట్రాఫిక్ నియమాలపై ప్రజల్లో అవగాహన కార్యక్రమాలు చేపడుతుంది మన ప్రియతమ ముఖ్యమంత్రి మరియు వినూత్నంగా ఆలోచించి అన్ని వర్గాల ప్రజలకు సమన్యాయం కలిగించేలాగా సూపర్ సిక్స్తో పాటు సంక్షేమ పథకాలను రూపొందించి పేద ప్రజలకు అందిస్తున్నారు జిల్లా ప్రజలందరూ ఈ పథకాల ద్వారా లబ్ది పొంది అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తున్నారు ప్రభుత్వ పథకాలను విజయవంతంగా అమలు చేస్తున్న జిల్లా యంత్రాంగానికి ఇందులో సహకరిస్తున్న ప్రజా ప్రతినిధులకు ప్రజలను ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి పొందేందుకు చైతన్య పరుస్తున్న మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఈ జిల్లాను రాష్ట్రాన్ని దేశాన్ని ప్రపంచపటంలో ఉన్నతంగా నిలిపేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాల్సిందిగా కోరుకున్నాను జై హింద్